Hello friends, Hasini కిచెన్కు స్వాగతం. ఈరోజు నేను మా పొలంలో కాసిన అరటికాయలతో బజ్జీలు చేయబోతున్నాను. ఈ బజ్జీలు ఎంతో స్పైసీగా చాలా రుచిగా ఉంటాయి. ఈ బజ్జీలు తయారు చేయడానికి ముందుగా మనం అరటికాయలను తీసుకొని శుభ్రంగా ఇలా పీలప్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పచ్చదనం అనేది ఏమి లేకుండా ఇలా పీలప్ నీట్గా పీలప్ చేసుకోండి. అరటికాయలను పీలప్ చేసుకున్న తర్వాత అంత మందము లేకుండా అంత పలుచగా లేకుండా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. మీకు ఎలా అనుకూలంగా ఉంటే ఆ విధంగా ఏ షేప్లో కావాలంటే ఆ విధంగా మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ముక్కలని ఉప్పు నీటిలో వేసి బాగా కడగండి. అప్పుడు రంగు మారకుండా ఉంటాయి, లేకుంటే నల్లగా మారిపోతాయి. వీటిని కొద్దిసేపు తడి లేకుండా ఆరబెట్టండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక స్పూన్ కారము, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని బాగా కలపండి. ఈ మిశ్రమం అంతా బాగా కలిసే విధంగా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా కలపండి. తర్వాత అరటి ముక్కలకు బాగా ఈ విధంగా పట్టించండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు జల్లించి పెట్టుకున్న శనగపిండి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ కారము, కొద్దిగా వంట సోడా వేసి బాగా కలపండి. ఈ మిశ్రమం అంతా బాగా కలిసే విధంగా ఈ విధంగా బాగా కలపండి. తర్వాత కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అనేది ఉండలు లేకుండా బాగా కలపండి. పిండి మరీ పలుచగా కాకుండా చూసుకోండి. అప్పుడే బజ్జీలు నూనె పీల్చకుండా బాగా క్రిప్సీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని నూనె వేసుకోండి.
ఆ నూనె బాగా హీట్ అయిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి బజ్జీలను వేసుకోండి. మనం అరటికాయ ముక్కలను ఆరబెట్టడం వల్ల నూనెలో వేసినప్పుడు చిటపటలాడకుండా చక్కగా క్రిప్సీగా వస్తాయి. రెండు వైపులా కాలే విధంగా మధ్య మధ్యలో తిరిగేసుకుంటూ ఈ విధంగా మంచి రంగు వచ్చేంత వరకు కాల్చండి. ఈ విధంగా కాలిన బజ్జీలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మిగిలిన బజ్జీలను కూడా ఈ విధంగానే తయారు చేయండి. మీరు కూడా ఈ బజ్జీలను మీ ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please like, share and subscribe Hasini Kitchen. Thanks for watching.